మేము ఖనిజ ఉత్పత్తి మరియు ప్రొసెసింగ్ పరిశ్రమల సమూహం ఆపరేటింగ్ కార్యకలాపాలు నిర్వహిస్తున్నాము. మైన్స్, బాల్ మిల్స్, గ్రిట్ మిల్స్ ఉత్పత్తి మరియు ఫెల్డ్స్పార్, క్వార్ట్జ్, మైకా మరియు వర్మిక్యులైట్ ఖనిజాలు స్థానిక గనుల నుండి వీటిని సక్రమంగా సేకరించి ఉత్పత్తులను సరఫరా చేస్తాయి. భారతదేశంలోని వివిధ పరిశ్రమలు మరియు అనేక దేశాలకు ఎగుమతి చేస్తున్నారు. మేము దానిని సవినయంగా సమర్పిస్తున్నాము. లైసెన్స్ మంజూరు చేసిన తేదీ, మేము మా వ్యాపార కార్యకలాపాలను ఎలాంటి విరుద్ధంగా లేకుండా నిర్వహిస్తున్నాము. లైసెన్స్ యొక్క షరతులు. పాయింట్. ఏపీ మైనింగ్ శాఖ ద్వారా ఎండీల్ పోర్టల్ జూన్ పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నుండి నిష్క్రియం చేయబడింది. అప్పటి నుండి నెల్లూరులో మినరల్ ప్రాసెసింగ్ మైన్స్ మరియు స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ క్విస్ట్రిక్ట్ ఉత్పత్తి, గ్రైండింగ్ ఆగిపోయింది. ఫలితంగా మొత్తం వ్యాపారం ఆగిపోయింది. చురుకుదనం. ఏపీఎండీల్ పోర్టల్లోని దాని ఎండీళ్లు సులభతరం చేయడానికి బ్లాక్ చేయబడ్డాయి. ఎక్స్పోర్ట్ ద్వారా చైనాకు మైకా క్వార్ట్జ్ ఎగుమతుల చట్టవిరుద్ధ కార్యకలాపాలపై విచారణకు నియమించబడిన అధికారులు. మేము పేర్కొన్న చట్టవిరుద్ధమైన కార్యకలాపాలలో పాల్గొననప్పటికీ మేము తీవ్రంగా బాధపడుతున్నాము. పైన. ఇవి చట్టబద్ధమైన మైనింగ్ కంపెనీలు మరియు చిన్న తరహా పరిశ్రమలు, అవి కొనసాగించలేవు. ఇకపై ఉత్పత్తి లేకుండా మరియు కష్టాలను తగ్గించాలని ప్రభుత్వాన్ని అభ్యర్థించండి. పరిశ్రమ చాలా వెంటనే. మేము వేతనాలు, జీతాలు, కనీస విద్యుత్ రూపంలో భారీ నష్టాలను చవిచూస్తున్నాము. ఛార్జీలు, నిర్వహణ మరియు ఇతర ఓవర్ హెడ్లు ప్రభుత్వం నిలిపివేసినప్పటికీ మొత్తం మైనింగ్ రంగం యొక్క కార్యకలాపాలు విద్యుత్ శాఖ మాకు కనిష్టంగా వసూలు చేస్తోంది. విద్యుత్ ఛార్జీలు అలాగే స్థిర ఎండీ ఛార్జీలు. సర్, ఇంకా మేము ఇప్పటికే అద్మ్ని అభ్యర్థించామని పేర్కొనడం సరికాదు. జూలై తొమ్మిది ఇరవై నాలుగు ఐఓ పరిశోధనలు పూర్తయ్యే వరకు ఫెల్డ్స్పర్, మైక మరియు వెర్మిసిలిటే వంటి ఖనిజాలను విడుదల చేయండి. పూర్తయింది, కానీ ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు చేపట్టలేదు. సర్, కావున మీరు ఈ విషయంలో జోక్యం చేసుకుని అవసరమైన విధంగా చేయవలసిందిగా కోరుతున్నాము సార్. ఖనిజ ఆధారిత పరిశ్రమ ఈ రకమైన పరిస్థితులకు లోబడి ఉండదు, ఇది ఉంచుతుంది ప్రమాదంలో పరిశ్రమ, ఇది భవిష్యత్తులో ఉత్పత్తి, ఆదాయాన్ని కూడా ప్రభావితం చేస్తుంది.
నా నమస్తే అండి, నా పేరు ప్రణయ్ రెడ్డి. నేను గూడూరు నుంచి మినరల్ చేంబర్ ఆఫ్ కామర్స్ తరఫున ఈరోజు వచ్చాము. కలెక్టర్ గారికి అర్జీ ఇచ్చాము. ఏంటంటే రెండు నెలల నుంచి మా మైకా మైన్స్ కానీ, క్వార్ట్జ్ మైన్స్ కానీ, ఫెల్స్పార్ మైన్స్ కానీ, వర్మిక్యులైట్ మైన్స్ కానీ అందరూ ఇబ్బంది పడుతున్నారు. దానికి సంబంధించిన ఫ్యాక్టరీస్, ఎక్స్పోర్టర్స్ అందరూ ఇబ్బంది పడుతున్నారు. ఈ ఏంటంటే ఎక్స్పోర్ట్ అవుతాయి, ఎక్స్పోర్టర్ ఆర్డర్స్ అన్నీ పెట్టుకొని అందరూ ఇబ్బంది పడుతున్నారు. సో ఎందుకంటే ఈ ఒక సంవత్సరం ఇల్లీగల్గా క్వార్ట్జ్ మైనింగ్ జరిగింది, క్వార్ట్జ్కి డిమాండ్ వచ్చింది చైనా నుంచి. సో అది జరిగినప్పుడు చాలామంది మా మా ఇండస్ట్రీ వచ్చి దెబ్బతీశారు. వాళ్ళు ఇప్పుడు ఎక్కువ మైనింగ్ కూడా చేసేసి మొత్తం మై మార్కెట్ని క్రాష్ చేసేసారు. బట్ మేము లీగల్గా చేసే మా మైకా ఫ్యాక్టరీస్ కానీ, మా వర్మిక్యులైట్ ఫ్యాక్టరీస్ కానీ, మా క్వార్ట్జ్ ఫ్యాక్టరీస్ కానీ, మా మైన్స్ కానీ అన్నీ ఇబ్బంది పడుతున్నాం. ఒక ఇరవై వేల నుంచి ముప్పై వేల మంది పనిచేస్తున్నారు. వాళ్ళందరికీ ఉపాధి లేకుండా ఇబ్బంది పడుతున్నారు ఒక రెండు మూడు రెండు నెలల నుంచి. సో మా రిక్వెస్ట్ ఏంటంటే తొందరగా గవర్నమెంట్ ఈ ఇన్వెస్టిగేషన్ చేసి మా అందరినీ సపోర్ట్ చేయాలని కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. సో ఆయన అదే మరి ఈ రెండు నెలలు మేము కరెంటు బిల్లులు కట్టాల్సి వస్తుంది, మినిమం బిల్లు వ్యాపారం లేకపోయినా కూడా అది చెప్పాము ఆయనకి. సో ఆయన ఎలక్ట్రిసిటీ బోర్డు వాళ్ళని కూడా పిలిపించి ఆయన చెప్పారు మాకు ఏదైనా చేయమని, సాయం చేయమని. అదేవిధంగా మైనింగ్ ఆఫీసర్ని కూడా పిలిచి తొందరగా ఇన్వెస్టిగేషన్ చేయమని చెప్పి ఆయన ఆయన చెప్పారు. అదే మాదిరి విజయవాడలో డిఎంజీ గారు కూడా మేము ఇది తెలిప ఇన్ఫార్మ్ చేస్తామని చెప్పడం జరిగింది. అది అది అండి
ఈ ఫస్ట్ టైం ఇక్కడికి ఇప్పుడైనా రావడం కలెక్టర్ గారికి?
ఫస్ట్ టైం ఇక్కడ.